విహారి లక్ష్మిని వెతుక్కుంటూ అమ్మవారి గుడికి వచ్చిన తర్వాత ఆ చేయికి గాయమవుతుంది. ఇంకా కర్చీఫ్ కట్టుకుందామని కర్చీఫ్ తీస్తూ ఉంటే బ్యా పాకెట్లో నుంచి లెటర్ కింద పడుతుంది. ఆ లెటర్ చూసి, ఆ లక్ష్మి రాసిన లెటర్ని చూసి విహారి ఆలోచిస్తూ ఉంటాడు. అసలు లక్ష్మి వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోవచ్చు కదా, లెటర్ ఎందుకు రాసింది? ఒకవేళ లక్ష్మి వెళ్ళిపోవడం వల్ల ఎవరికి ఉపయోగం ఉంది? ఆ ఎండీ సీట్ పోస్ట్కి ఎందుకు రా రిజైన్ చేసింది అని చెప్పి ఆలోచిస్తూ అంబిక అత్త అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అంబిక మీద డౌట్ పడుతూ ఎలాగైనా సరే అత్తని అడగాలి ఏం చేసిందో అసలు అని చెప్పి విహారి ఇంటికి సీరియస్గా వెళ్ళిపోతాడు. ఇంకా లక్ష్మి అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మికి కూడా అసలు నన్ను ఎందుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నారు, నన్ను నేను వెళ్ళిపోతే ఎవరికి లాభం అని చెప్పి ఆలోచిస్తూ అంబిక అమ్మనా అని చెప్పి అంబిక మీద డౌట్ పడుతూ లేదంటే అమ్మిరాజు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అలా విహారి ఇంటికి వెళ్ళి అంబికని నిలదీస్తూ ఉంటాడు. ఇంక అప్పుడు యమున వచ్చి ఏంట్రా లక్ష్మిని వెతకడానికని వెళ్ళి ఇలా వచ్చి అత్త అత్త అని పిలుస్తున్నావు, అసలు లక్ష్మి ఎక్కడ్రా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అప్పుడు అంబిక రావడంతో ఆ చెప్పత్త లక్ష్మిని ఏం చేసావు, ఈ ఇంట్లో లక్ష్మిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాల్సిన అవసరం నీకు తప్ప ఎవరికి లేదు, చెప్పత్తా అని చెప్పి విహారి నిలదీస్తూ ఉంటే అంబిక విహారికి రే విహారి ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పి వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు లక్ష్మి సంధ్య దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా సంధ్య నాకు అమ్మిరాజు మీద డౌట్ ఉంది అని చెప్పి లక్ష్మి చెప్పడంతో సంధ్య అమ్మిరాజు గురించి ఎంక్వైరీ చేయడానికి వేరే పోలీస్కి ఫోన్ చేసి నేను ఇలా స్పెషల్ బ్రాంచ్ ఆఫీసర్ని మాట్లాడుతున్నాను, అమ్మిరాజు అనే వ్యక్తిని అరెస్ట్ చేసి జైల్లో వేశాం కదా, అతను అప్డేట్ కావాలి నాకు అని చెప్పి అడుగుతూ ఉంటే ఓకే మేడం ఇప్పుడే కనుక్కొని చెప్తాను అని చెప్పి ఆ పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంకా తర్వాత మళ్ళీ సంధ్యకి అతను టూ డేస్ బ్యాకే బెయిల్ మీద రి రిలీజ్ అయిపోయాడు మేడం అని చెప్పి చెప్పడంతో లక్ష్మి సంధ్య ఇద్దరు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి ఏం చేస్తారు, లక్ష్మి ఇప్పుడు మళ్ళీ ఇంటికి ఎలా వెళ్తుంది? అంబిక అమ్మిరాజు కుట్రని లక్ష్మి విహారి ఎలా బయట పెడతారో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.